మరి ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ ఉన్నారు ఈ రోజున, నా అక్క చెల్లెమ్మలే నాకు వచ్చే ఎన్నికల్లో క్యాంపెయిన్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు, మహిళల కోసం నేను ఎన్ని లక్షల కోట్లు ఖర్చు పెట్టాను, డ్వాక్రా రుణాలు కూడా తీర్చాను అని చెప్పి, బంగారం బ్యాంకులో ఉంటే బాబు వస్తే వస్తుంది బయటకు అని చెప్పి మోసం చేశాడు మహిళల్ని. ఈరోజు నేను ఎంతో విధంగా ఇన్ని డబ్బులు ఇచ్చి కూడా 124 బటన్లు నొక్కాను ఈ రోజున మహిళల కోసం అని చెప్పి మాట్లాడుతున్నారు కదా, ఏం చెప్తారు?
ఇవాళ జగన్మోహన్ రెడ్డి చెప్పే అబద్ధాలకి అద్దెం ఉందండి. చెప్పేవన్నీ నిజాలైతే కదా ఆశ్చర్యపోవడానికి. మహిళ నా అక్క చెల్లెళ్ళని ఎలక్షన్ క్యాంపెయిన్ చేస్తానని చెప్తున్నారు అంటున్నారు కదా. ఇవాళ ఎలక్షన్ క్యాంపెయిన్ అక్క చెల్లెలు చేసేటట్టయితే వాళ్ళ షర్మిలమ్మ రోడ్డు ఎందుకు ఎక్కిందండి? ఇవాళ షర్మిలమ్మని ఎందుకు మరి ధర్నా చేయడానికి తన కాంగ్రెస్ పార్టీలో మన ముఖ్య నాయకులు కలవడానికి వెళ్తే ఎందుకు భయపడుతున్నారు? ఎందుకు మరి ఇలా అరెస్ట్ చేస్తున్నారు? ఎందుకు ఇబ్బందులు పెడుతున్నారు? ఎందుకు ఆవిడ ప్రతి అడిగే విమర్శకి కూడా మీ దగ్గర సమాధానం లేదు? ఇవాళ పాదయాత్ర చేసి ఇవాళ ఎంతో కష్టపడి నా సొంతానికి కూడా కష్టపడకుండా ఇవాళ నా అన్నదమ్ముడి కోసం కష్టపడి గెలిపిస్తే విజయం తర్వాత ఇవాళ ఎక్కడా కూడా ఆ దాఖలా లేవు. కనీసం చెల్లి గెలిపించింది, ఇవాళ నా కోసం కష్టపడిందని ఒక సాటి మహిళగా కూడా గుర్తించలేకపోయారు అని చెప్పేసి మాట్లాడుతున్నారు. మీ అభివృద్ధి కోసం ఆంధ్ర రాష్ట్రంలో మిగతా వాళ్ళు ప్రశ్నించడం కాదు, మీ అభివృద్ధి కోసం మీ రాష్ట్రంలో మొన్న మీ సొంత చెల్లెళ్ళే విమర్శిస్తున్నారు. ఇవాళ మీ బాబాయ్ యొక్క హత్య కేసులో రెండో చెల్లి మరి మీ సునీతమ్మ ఇవాళ ఎక్కడుందండి? 4.5 ఏళ్ల నుంచి ఇవాళ ఆంధ్రప్రదేశ్లో న్యాయం జరగక తిరిగి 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 పట్టువదలని విక్రమార్కురాలాగా ఇవాళ ఆడపిల్ల అయినా సరే పక్క రాష్ట్రాన్ని ఎందుకు సహాయం కోరింది? ఎందుకు రక్షణ కోరింది? ఎందుకు తెలంగాణ రాష్ట్రానికి బదిలీ చేయమని కేసును అడిగిందండి? మీ అక్క చెల్లెళ్ళు నిజంగా మీ మీద ప్రేమ ఉంటే, వాళ్ళు మీరు పట్టించుకుని ఉంటే, వాళ్ళు మీరు మమకారంతో చూసుంటే, వాళ్ళకి మీరు విలువిచ్చుంటే, వాళ్ళు మీరు మహిళలుగా గుర్తించుంటే, అక్క చెల్లెమ్మలుగా మీరు ఆదరించి ఉంటే ఇవాళ రోజున వాళ్ళు రోడ్డు ఎక్కాల్సిన దుస్థితి ఉందా? ఇవాళ మీ అమ్మగారు ఎక్కడున్నారండి? ఇవాళ వైసీపీ మా పార్టీ అధ్యక్షురాలుగా ఉన్న విజయమ్మ ఇవాళ ఎందుకైనా రాజీనామా చేయాల్సి వచ్చింది హడావుడిగా? ఇవాళ విజయమ్మ ఎక్కడున్నారండి? ఈ విజయమ్మ ఎవరి దగ్గర ఉన్నారు? ఎవరి దగ్గర మీరు తన తల్లిగా కొనసాగుతున్నారు? ఇవన్నీ ప్రజలు గమనిస్తున్నారు, మీరు గుర్తుపెట్టుకోండి. మీరు సంక్షేమం చేసాం సంక్షేమం చేసామన్నారు. ఇవాళ ఆసరా ఒక టోకరగా తయారైంది. మీరు బటన్లు నొక్కాను బటన్లు నొక్కానండి, ఎవరి డబ్బులు ఎవరికి ఇస్తున్నారండి? ఇవాళ ఆసరా పేరుతో ఇవాళ ఎన్ని డ్వాక్రా గ్రూపులకు రుణమాఫీలు జరుగుతున్నాయండి? ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ప్రతి డ్వాక్రా గ్రూప్కి పసుపు కుంకుమ కింద 20,000 ఇచ్చారు. ఇవాళ ఏ గ్రూపు ఆ గ్రూప్ అని లేకుండా అన్ని డ్వాక్రా గ్రూపులకి సమానంగా ఇచ్చారు. మీరు ఎట్లా ఇస్తున్నారండి? ఇవాళ ఆసరా అనేది అన్ని గ్రూపులకి సమాన న్యాయం జరుగుతుందా? జరిగితే వాళ్ళ ప్రజలు ఎక్కడైనా రోడ్డు మీదకి వచ్చి వాటి కోసం అడుగుతారా? ఇవాళ అలా అడగటానికి వచ్చి కూడా ఎంతమంది ప్రజలు షాక్ గురైన వాళ్ళు ఉన్నారండి? ఎన్ని చోట్ల గొడవలు జరుగుతున్నాయి వాళ్ళ గ్రూపుల్లో కూడా. మీరు వాళ్ళ సంక్షేమం పేరిటని కానీ, ఆంధ్ర రాష్ట్రంలో మహిళలకు మేము ఏదో న్యాయం చేస్తున్నామన్న మాట కానీ ప్రతిదీ వాళ్ళ వట్టిది.
వాళ్ళు ఎక్కడా కూడా ఆంధ్ర రాష్ట్రంలో మహిళలకి మీరు న్యాయం చేస్తే, మీరు దిశ దశ చట్టాలు తీసుకొచ్చుంటే ఇవాళ మహిళల మీద మీ ఇంటికి దూరంలోనే మరి ఎంతమంది మహిళలు వాళ్ళు అత్యాచారానికి గురైపోయి అక్కడ దాకా, ఎందుకంటే అమర్నాథ్ అని మరి చిన్న బాలుడు, 13 ఏళ్ల బాలుడు తన అక్కని ఈవ్టీజింగ్ పేరుతో మరి వేధిస్తూ ఉంటే అడ్డుపడినందుకు ఇవాళ ఆ పిల్లోడిని కాల్చి నిర్దాక్షిణ్యంగా అరవడానికి కూడా లేకుండా చంపేస్తే ఇవాళ ఆడపిల్లకి అన్యాయం జరిగింది. తన సొంత తమ్ముడు చిన్న వయసులో మరి తను ఎదురు తిరిగాడు. అలాంటి తమ్ముడికి కూడా మరి వాడు నిర్దాక్షిణ్యంగా చంపేస్తే మరి ఎక్కడండి ఆడపిల్లలకి మీరు బయటకు వచ్చి న్యాయం చేస్తున్నారు? మరి ఇక్కడ ఏదో అంగన్వాడీలో కూడా ఇవాళ మరి ఒక మహిళను ట్రాక్టర్తో గుద్ది చంపేశారు. ఇవాళ ఎంతోమంది అంటే డాక్టర్లు, ఇవాళ ఎస్సీగా ఉన్న వాళ్ళు డాక్టర్ వృత్తిలో ఉండి ఇవాళ ఎంతమంది మరి న్యాయం అడిగి చనిపోతున్నారు. అన్ని చోట్ల కూడా ప్రతిదీ కూడా మీ ప్రభుత్వంలో జరిగే దారుణాల్ని, మీ ప్రభుత్వంలో జరుగుతున్న అవినీతిని ప్రతి దాన్ని కూడా రాష్ట్ర ప్రజలు గుర్తిస్తూనే ఉన్నారు. మీ తరపున మీరు మహిళలకు ఏదో చేశాం చేశామని మీరు చెప్పుకోవడమే కానీ ఇవాళ మీ సొంత అక్క చెల్లెళ్ళే చెప్తున్నారండి. ఎక్కడా కూడా వీళ్ళ వల్ల ఇంకా మళ్ళీ వీళ్ళే కనుక వస్తే ఈ రాష్ట్రాన్ని వదిలిపెట్టి మీరే పారిపోండి అని చెప్పేసి ఇవాళ రాష్ట్ర ప్రజలకే వాళ్ళు ముందు జాగ్రత్తలు కూడా చెప్పే స్థాయికి వాళ్ళు వచ్చారంటే ఏ రకంగా రాష్ట్రం అభివృద్ధికి వెళుతుందో, ఏ రకంగా మీ అక్క చెల్లెళ్ళు మీ మీద నమ్మకంతో మీతో ఉన్నారో, మిమ్మల్ని నమ్మి మళ్ళీ మీతో వస్తారనుకుంటున్నారో అదంతా మీ మనసాక్షికి వదిలేస్తున్నాం. మీరు ఒక్కసారి దాన్ని ఆత్మ పరిశీలన చేసుకుంటే మంచిది.
అంటే ఈరోజు సిద్ధం అని అంటూ కూడా సవాల్ చేస్తున్నారు. చొక్కాలు మడత పెట్టి, కుర్చీలు మడత పెట్టి ఇంకా నెల రోజుల్లో సైకిళ్ళు మడత పెట్టే రోజులు దగ్గరలో ఉన్నాయని చెప్పేసి ఆయన సవాల్ చేస్తున్నారు కదా, ఏం చెప్తారు?
ఇవాళ దేనికంటే సిద్ధం? ఆంధ్ర రాష్ట్రాన్ని అప్పుల మయం చేయడానికి సిద్ధమా? మద్యాన్ని పేరుతో మీ యొక్క పిచ్చి పిచ్చి బ్రాండ్లు తీసుకొచ్చి ప్రజల ప్రాణానికి రక్షణ లేకుండా ఇవాళ చిన్న వయసులో హార్ట్ అటాక్లతో చనిపోయేటట్టుగా జే బ్రాండ్స్ ఆ బ్రాండ్స్ తీసుకొచ్చి బూమ్ బూమ్ అంటూ పిచ్చి పిచ్చి పేర్లు పెట్టి వాళ్ళ ప్రజల ప్రాణాలతో చెలగాడడానికి సిద్ధమా? ఇవాళ రాజధాని లేని రాష్ట్రంగా ఎక్కడికి వెళ్ళినా కానీ రాజధాని పేరు చెప్పుకోలేని దుస్థితిలో ఆంధ్ర రాష్ట్ర ప్రజల్ని నిలబెట్టినందుకు దానికి సిద్ధమా? ఇవాళ పోలవరం ప్రాజెక్టులను మేము వచ్చా పూర్తి చేస్తామన్నావు. ఇవాళ పోలవరం ప్రాజెక్టులు కదా, ప్రాజెక్టులన్నింటి అన్నీ ఆగిపోయి ఉన్నాయి. అలా ఆగడానికి ఆపేయడానికి మీరు సిద్ధమా? ఇవాళ పరిశ్రమలు పెట్టుబడులు, చిన్న చిన్న పెట్టుబడులు పరిశ్రమలు కూడా ఇవాళ వెనక్కి వెళ్ళిపోయినాయి. అలా చక్కగా పంపించేయడానికి మీరు సిద్ధమా? ప్రజల జీవితాల్లో చెలగాడడానికి అలాగే ఆడడానికి సిద్ధమా? పిల్లల ఎగ్జామ్స్ టైంలో ఆడుదాం ఆంధ్రాని పెట్టావు, రాష్ట్రంతో ఆడేస్తున్నాం ఒక ఆట, ఇంకా పిల్లల జీవితాలతో ఏం ఆడతావు? ఎగ్జామ్స్ టైంలో వాళ్ళకు తెలియని ఆటలు కూడా తీసుకొచ్చి వాటికి వేల కోట్ల ప్రజాధనాన్ని మీరు ఖర్చు పెట్టేసి ఇవాళ ఆడుదాం ఆంధ్ర అంటున్నావు. ఆడుదాం ఆంధ్ర కాదు, ఇవాళ ఆంధ్ర అభివృద్ధిని చేస్తానని చెప్పేసి ముందుకు రా, బాగుంటుంది. ఇవాళ ఏ విషయంలో న్యాయం కోసం అడుగుతున్న మరి మహిళల్ని వాళ్ళ మీద కేసులు పెట్టడానికి సిద్ధమా? అమరావతి మహిళలను కూడా చూడకుండా వాళ్ళని మరి మానసికంగా వేధిస్తూ చిత్రహింసలు గురి చేస్తూ అక్రమ కేసులు బనాయించి ఇవాళ కనీసం నిర్వీర్యమైపోయిన ఒక అమరావతిగా నువ్వు నిలబెట్టినందుకు దానికి సిద్ధమా? దేనికి సిద్ధం? లేదంటే ఇంకొకసారి ప్రజల్ని ఒక్క ఛాన్స్ అని చెప్పేసి మోసం చేసి వాళ్ళని మళ్ళా మోసమైన భ్రమలో పెట్టడానికి సిద్ధమా? అభివృద్ధి శూన్యం చేయడానికి సిద్ధమా? దేనికి సిద్ధం? దేనికి తాకట్టు పెట్టడానికి సిద్ధం? లేదంటే వేల కోట్ల ధనాన్ని తీసుకెళ్లి ఋషికొండలు లాంటి కొండలను కూడా గుండుల్లా చేసేసి మీకు అన్ని చోట్ల ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క ప్లేస్లో కూడా మీకు నివసించడానికి ప్రజల ధనాన్ని వేల లక్షల కోట్లలో ఖర్చు పెట్టి ప్యాలెస్లు కట్టడానికి సిద్ధమా? ఇవాళ ప్రజల్ని కట్టుబట్టలతో నిరుపేదలుగా ఇవాళ రోడ్డు మీద నిలబెట్టడానికి సిద్ధమా? ఏ చిన్న ప్రతి ఒక్క సామాజిక వర్గంలో వారు కూడా పని పాటలు లేకుండా ప్రతి ఒక్కరు కూడా రోడ్డును పడి పని కోసం కూడా అలో లక్షణాన్ని ఏడుస్తూ వైద్యం చేయించుకోలేక, పిల్లలు విద్య చెప్పించలేక, ప్రతి ఒక్క పిల్లల్ని కూడా కొంతమంది పిల్లల్ని చదువులు మానిపించుకొని ఇంట్లో ఉంచి పనులు పంపిస్తున్నారు. దానికి సిద్ధమా? ఇవాళ యువత, చదువుకున్న యువతకి ఉద్యోగాలు లేకుండా నిరుద్యోగంగా మిగిలిపోయి తల్లిదండ్రుల నుంచి వాళ్ళు డబ్బులు అడగలేక వాళ్ళు ఇవాళ గంజాయికి, మత్తుకి, చెడు వ్యసనాలకి లోనైపోయి భవిష్యత్తుని, భవితని నాశనం చేసుకొని తల్లిదండ్రులకి భారమై, రాష్ట్రానికి భారమై ఇవాళ నిరుద్యోగంతో రోడ్డును పడి ఏడుస్తున్నారే, దానికి సిద్ధమా? దేనికి సిద్ధం? ప్రతి దానికి సిద్ధం, సిద్ధం, సిద్ధం అంటూ ఒంటరిగా బోర్డు పెట్టడం కాదు. ఇవాళ ప్రజలతో మంచి మాట్లాడండి. పంటలు పోయినాయి మహా అలో లక్షణాలు ఏడుస్తుంటే ఇవాళ రైతులకు ఎక్కడైనా కలిసి మాట్లాడడం జరిగిందా? ఇవాళ పంటకు నష్టం ఇవ్వడం జరిగిందా? ధాన్యాన్ని సరైన సమయంలో కొనడానికి మీరు ముందుకు రావడం జరిగిందా?
48 రోజులు అయిందండి వాళ్ళ.
కనీసం ఇవాళ మరి వాళ్ళకి ఎరువులు కానీ నష్టపరిహారాలు కానీ సన్న చిన్న రైతులు వాళ్ళ రైతు లేకుండా పంటలు పండించకుండా ఇవాళ రాష్ట్రానికి తిండి ఎక్కడి నుంచి వస్తుందండి? ఇవాళ రైతు వెన్నుముక విరిచేస్తున్నాం. రైతు వెన్నుముక విరిచేస్తే ఇవాళ పంటలు ఎవరు పండిస్తారు? కనీసం మనం లక్షల కోట్లు తినడానికి తిండి ఎక్కడి నుంచి వస్తుంది? వాళ్ళ రైతు బాగుంటే, రైతు సుభిక్షంగా ఉంటేనే ఈ రాష్ట్రం సస్యశ్యామలం అవుతుంది. అలాంటి రైతులకి మరి అకాల వర్షాలతో పంటలు కొట్టుకుపోతే వాళ్ళకి ఏమన్నా ఉన్నాయా? పంటలు నిల్వ చేసుకోవడం గోడౌన్లు ఉన్నాయా? సరైన గిట్టుబాటు ధర ఉందా? మధ్యలో దళారీలు బాగుపడుతున్నారు. ఇవాళ అన్ని రకాలుగా రాష్ట్రాన్ని చక్కగా ఆ నష్టమైన దిశగా నడిపించి ఇవాళ దుర్భరమైన పరిస్థితుల్లో పెట్టడానికి సిద్ధమయ్యారు. దానికి సిద్ధం. అందుకు అది పేరు కరెక్ట్గా సరిపోద్ది. అది సిద్ధం అని పేరు సరిపోద్ది. కాబట్టి మీ ట్యాగ్లను తగిలించుకొని ఆ బోర్డు పెట్టుకుంటే బాగుంటుంది.